Welcome to Azad News. Kolcharam మండలంలో జిల్లా కలెక్టర్ సన్న బియ్యం లబ్ధిదారుల కుటుంబాలను ఈ పథకం యొక్క ప్రయోజనాలను తెలుసుకోవడానికి రాంపూర్లో విస్తృతంగా పర్యటించారు. దుర్గారాజు అనే లబ్ధిదారుడి ఇంటిలో ఆయన భోజనం చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ సన్నబియ్యం ద్వారా లబ్ధి పొందిన కుటుంబాలకు ఈ పథకం ప్రయోజనాలు తెలుసుకోవడానికి క్షేత్రస్థాయిలో సందర్శనలో భాగంగా కొల్చారం మండలం రాంపూర్లో విస్తృతంగా పర్యటించి సన్నబియ్యం పథకం లబ్ధిదారులతో స్వయంగా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం సన్నబియ్యం లబ్ధిదారు దుర్గారాజు గృహంలో కుటుంబ సభ్యులతో కలిసి కలెక్టర్ భోజనం చేశారు. సందర్భంగా దుర్గారాజు కుటుంబ సభ్యులు సన్నబియ్యం పథకం మా కుటుంబానికి ఎంతో మేలు చేస్తోందని తెలిపారు. మానవతా దృక్పథంతో నడిపిస్తున్న గొప్ప పథకమని రాష్ట్ర ప్రభుత్వానికి వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు.
ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకి, సో మన అందరికీ ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే మన మెదక్ జిల్లా మొత్తం, మెదక్ జిల్లా వ్యాప్తం కూడా ఈ రోజుకి 520 FP shops ఉన్నాయి. అన్ని షాప్స్కి కూడా మనం సన్నబియ్యం అనేది పంపిణీ చేయడం జరిగింది. సో ఫుల్ ఫ్లెజ్గా ఈరోజు ప్రతి షాప్లో కూడా సన్నబియ్యం అనేది మన బెనిఫిషరీస్కి అందరు కూడా సుమారుగా మన మెదక్ జిల్లాలో 6,98,000 మంది, అంటే 7 లక్షల మంది సుమారుగా ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా సన్నబియ్యము మనం పంపిణీ చేయడము 2 ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసినాం. ఈ రోజుకి ఇప్పుడు అన్ని దాంట్లో కూడా స్టార్ట్ అయ్యింది. సో అందరికి కూడా సన్నబియ్యం పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. మరి క్షేత్రస్థాయిలో ఎస్పెషల్లీ మరి సన్నబియ్యం క్వాలిటీ ఎట్లా ఉంది, సో మరి బెనిఫిషరీస్ ఏ విధంగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు, అవన్నీ కూడా కనుక్కోవడానికి అనేసి మరి ఈరోజు దుర్గాదాస్ గారి ఇంటికి రావడం జరిగింది. సో ఆయనకి ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.